నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం.
గోపి కూడా నీరసంగా అనిపించింది. చుట్టూ చూశాడు. అక్కడ ముగ్గురు నలుగురు ఒకేసారి పక్కపక్కన కూర్చునే వెయిటింగ్ రూమ్ చైర్స్ ఖాళీగా కనిపించింది. అక్కడ కూర్చుందాం అనుకున్నాడు. వెంకటలక్ష్మి చేయి పట్టుకుని అటువైపు నడిచి తను కూర్చుని వెంకటలక్ష్మిని లాగి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. గోపి లాగేసరికి తూలి పడిపోతున్నట్టు వచ్చి తన పక్కన కూర్చుంది. సరిగా కూర్చో అని చెప్పాడు. సర్దుకుని కూర్చుంది. గోపి అటూ ఇటు చూశాడు. వెంకయ్య, తులసి, నాగభూషణం చైర్ పక్కన అటూ ఇటూ కూర్చుని ఉన్నారు. నీలిమ పంతులుగారితో ఏదో మాట్లాడుతూ ఉంది. అంజీ ఆమె పక్కనే ఉన్నాడు. సత్యనారాయణ కళ్ళు తుడుచుకుంటూ కుర్చీకి చేరగాలబడి బాధపడుతూ ఉన్నాడు. ఇంక వచ్చిన వాళ్లు కూడా వెళ్లకుండా అక్కడే కూర్చుని నాగభూషణం గురించి, అతని ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ మాటలు చెవినపడి గోపి కూడా భూషణం గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. అనురాధ, అత్తయ్య ఇద్దరు బతికే ఉన్నప్పుడు వాళ్ల ముగ్గురు పిల్లలు గోపి, నీలిమ మొత్తం ఐదుగురితో కళకళలాడుతూ ఉండేది. డిగ్రీ అయిపోయి మావయ్య వెంటనే తనకు రాధకు పెళ్లి నిశ్చయం చేశారు. పెళ్లికి వారం రోజుల ముందు అత్తయ్య అనురాధ చనిపోయారు. కొన్ని రోజులకి యాక్సిడెంట్ అయింది. మామయ్య ఒక కాలు పోయింది. ఇప్పుడు సుధీర్కి ఇలా జరిగింది. గోపి కూడా నాగభూషణం గురించి బాధపడుతూ అటువైపు చూసేసరికి దిగులుగా ఉన్న నాగభూషణం కనిపించాడు. వెళ్లి ఓదార్చాలి అనుకున్నాడు. తన పరిస్థితి ఇప్పుడు డోలాయమాన స్థితిలో ఉంది. సుధీర్ మాటలు విని ఈ పెళ్లి చేసుకుని తప్పేమైనా చేశానా? అమాయకురాలైన వెంకటలక్ష్మిని చేసుకుని తన జీవితాన్ని నాశనం చేశానా? అసలు సుధీర్ చిన్నప్పటినుంచి అనుకుంటున్న సంబంధాన్ని కాదని తనకు ఇచ్చి పెళ్లి ఎందుకు చేశాడు అనుకుంటూ ఉండగా, నేను లేకపోతే నాన్న బ్రతికి ఉండరు, అందుకే ఈ పెళ్లి నువ్వు చేసుకోవాలి అని చెప్పిన సుధీర్ మాటలు మళ్లీ గుర్తొచ్చాయి. మధు కాబోయే డాక్టర్. డాక్టర్ చదివి ఈ మద్దూరులో ఉండడు. వెంకటలక్ష్మి, మధు ఇద్దరూ హైదరాబాద్లో ఉంటారు. ఈ విషయం ఎప్పుడో అనుకున్నదే. ఇంకా సుధీర్కి గవర్నమెంట్ జాబు వస్తే ఆ జాబు వచ్చిన చోట నీలిమతో ఉండాలి, లేదంటే ఇద్దరూ మద్దూర్లో ఉండాలి అని ముందే అందరూ చెప్పుకున్నారు. ఇప్పుడు సుధీర్ లేక వెంకటలక్ష్మి హైదరాబాద్కి వెళ్ళిపోతే తండ్రి ఒక్కడే అయిపోతాడు అని సుధీర్ ఆలోచించి తనకు ఇచ్చి చేశాడేమో అని అనిపించింది. కాని మధు సంగతి ఏమిటి?
ఎప్పుడు వచ్చినా వెంకటలక్ష్మిని దూరం నుంచి చూసుకుని మురిసిపోయేవాడు. కనీసం తాను అయినా వెంకటలక్ష్మిని చదువు, పాసవ్వు అని తిట్టేవాడు. కాని మధుమాత్రం వెంకటలక్ష్మిని ఏమీ అనేవాడు కాదు. నువ్వు చదవగలిగితే చదువు, లేకపోయినా పరవాలేదు. కాని టెన్షన్ పడకు. నీ చదువుతో నాకు సంబంధం లేదు. నువ్వు చదివినా చదవకపోయినా నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెబుతూ ఉండేవాడు. అలాంటివాడు ఇప్పుడు ఇలా జరిగితే వచ్చి ఏం చేస్తాడో, ఎంత ఏడుస్తాడో అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో గోపి తన భుజంమీద ఎవరో వాలేసరికి అటు తిరిగి చూశాడు. ఎప్పుడొచ్చిందో తెలియదు కాని నీలిమ అన్నయ్య భుజంమీద తల పెట్టుకుని దిగులుగా మొహం పెట్టి ఏదో ఆలోచిస్తూ ఉంది. బాధపడుతున్నావా? బాధపడకు అని గోపి చెప్పగానే నీలిమ అప్పుడు ఏడ్చింది. అటు నీలిమ ఏడ్చేసరికి వెంకటలక్ష్మికి ఏడుపు వచ్చేసి పెద్దగా ఏడుస్తూ ఉంది. ఏడవకండి ప్లీజ్, ఇప్పుడు ఇద్దరూ ఏడవద్దు అంటూ అటు నీలిమ తలమీద చేయివేసి తన నిమురుతూ ఉన్నాడు. ఇటు వెంకటలక్ష్మిని పట్టుకున్న చేతిని ఇంకొంచెం బిగించి పట్టుకున్నాడు. అటు నీలిమ ఇటు వెంకటలక్ష్మి ఇద్దరూ ఏడుస్తూ ఉంటే నాగభూషణానికి దగ్గరగా రావాలనిపించింది. కాని కొడుకు ఎంతసేపు ఉంటాడో తెలియదు కాబట్టి ఉన్నంతసేపు ఒక నిమిషం కూడా వదిలిపెట్టకుండా చూసుకోవాలని అనుకుంటూ కొడుకు రూం ముందే కుర్చీలో ఉండి కొడుకువైపే కన్నార్పకుండా చూసుకుంటూ ఉన్నాడు. ఇటు నీలిమ అటు వెంకటలక్ష్మి ఇద్దరూ చాలాసేపు ఏడ్చి అలాగే నిద్రలోకి జారుకున్నారు. నీలిమ ముందునుంచే గోపి భుజంమీద వాలి ఉంది. కాసేపటికి వెంకటలక్ష్మి నిద్రలో వచ్చి గోపికి రెండోవైపు వాలిపోయింది. గోపి కూడా ఇద్దరికీ తగ్గట్టుగా కూర్చుని అలాగే ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. ఆలోచించి ఆలోచించి తల బాగా వేడెక్కిపోయింది. మెల్లగా తలనొప్పి మొదలైంది. దానితో కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ఉందామనుకుంటున్నా ఆలోచనలు ఎడతెగకుండా వచ్చేస్తున్నాయి. ఇంతలో కొంచెం పెద్దగా ఏడుపు వినిపించేసరికి సుధీర్కి ఏమైనా అయిందేమో అని కంగారుపడుతూ కళ్ళు తెరిచాడు. ఎదురుగా సత్యనారాయణ పెద్ద కొడుకు మోహన్, తన భార్య సుజాత, తన ఇద్దరు పిల్లలు రాకేష్, రాజేష్ కనిపించారు. మోహన్ బాపట్లలో ఉద్యోగం చేస్తాడు.
సుజాత తన ఇద్దరు పిల్లలతో 2 రోజుల ముందే జగ్గయ్యపేటలోని తన పుట్టింటికి వెళ్ళింది. మోహన్కి ఈ విషయం వినగానే హడావిడిగా విజయవాడ వచ్చి మళ్లీ జగ్గయ్యపేటకి వెళ్లి భార్య పిల్లలను, తల్లి పద్మావతిని తీసుకుని మళ్లీ విజయవాడకు వచ్చి మళ్లీ కంకిపాడుకి వచ్చినట్టున్నాడు. వెంట వెంటనే జర్నీలతో మొహం బాగా అలసిపోయి ఉంది. సత్యనారాయణ జరిగిన విషయాలు చెబుతూ ఉంటే సుజాత బాధపడుతూ, అయ్యో మరి మన మధు సంగతి ఏమిటి? తనకి ఈ విషయం చెప్పేశారా? ఎలా వస్తున్నాడో అని మరిది గురించి బాధపడింది. మోహన్ మాత్రం కోపంతో, మనం మామయ్య మామయ్య అని ప్రేమగా ఉంటాము. కాని మామయ్యకి నువ్వు సొంత బావమరిదివి కాదుగా. నువ్వు అక్కరలేదు. నీ కొడుకు అక్కరలేదు. తన ఫ్రెండ్ కొడుకు ఉంటే చాలు. ఇంకా మనం ఎవరూ అక్కర్లేదు. కొడుకు ఏదో చెప్పగానే ఈయన గబగబా పెళ్లి జరిపించారు. ఇప్పుడు ఆ మధుని ఎలా ఒప్పించాలి అని తలపట్టుకుని గోడకు ఆనుకున్నాడు. పక్కనే ఉన్న నాగభూషణం వాడు చివరి కోరిక అని చెప్పి దీనంగా ఏడుస్తుంటే నన్నేం చేయమంటావు మోహన్? వాడికి సమయం లేదు. వాడికేదన్నా అయితే తన తండ్రి ఒంటరిగా ఉంటాడని దిగులుతో అలా చేయమన్నాడు. అసలే నిన్న కోపంతో వాడిని ఇంటినుంచి నేనే పంపించాను. అలాంటిది వాడు నామీద కోపం పెట్టుకోకుండా నేను ఎక్కడ ఒంటరిగా మిగిలిపోతాను అని ఆలోచిస్తూ ఉంటే నేను కాదు అని చెప్పలేను కదా. ఇంకా మధు చదువు అవలేదు కాబట్టి ఆ చదువు అయ్యే సమయంలో మధు తన మనసు మార్చుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. కాని నా కొడుక్కి అంతా సమయం లేదు అని చెబుతూ సమయం అనేసరికి బాగా ఏడుపొచ్చేసి తన భుజం మీద ఉన్న తువ్వాలును ముఖం మీద పెట్టుకుని ఏడ్చాడు. మీ బాధ నాకు తెలుసు మావయ్యా. ఇప్పుడు మధు ఎలా ఫీల్ అవుతాడో అన్నదే నా బాధ కూడా. ఏదో మధుమీద ప్రేమతో అలా చెప్పేశాను, ఏమీ బాధపడకండి అని నాగభూషణం భుజాలమీద చేయివేసి చెప్పాడు. సుధీర్కి ఇలా జరగడం మాకు ఇబ్బందిగానే ఉంది, కాని కాసేపు ఆగితే నా కొడుకుతో పెళ్లి జరిపించవచ్చు కదా. చిన్నప్పటినుంచి ఆశపెట్టి ఇప్పుడు చేయకపోతే వాడు ఎంతగా బాధపడతాడు, ఒక్క క్షణం కూడా నువ్వు ఆలోచించలేదు అన్నయ్య అని పద్మావతి బాధగా ఏడుస్తున్న నాగభూషణం భుజం మీద చేతులు వేసి చెప్పింది. ఇది చూస్తూ సుజాత తల తిప్పి అటు చూసేసరికి గోపి అటు నీలిమాని ఇటు వెంకటలక్ష్మిని పెట్టుకుని కూర్చుని ఉన్నాడు. సుజాత అటువైపు వెళ్ళింది. ఎలా ఉన్నావు గోపీ?
ఈ సమయంలో అడగకూడదు ఏమో కదా అని చెబుతూ పలకరించింది. సుజాత గోపి డిగ్రీ ఒకేసారి కంప్లీట్ చేశారు. సుజాత కంటే ముందే గోపి పెళ్లి నిశ్చయం చేశారు. కాని గోపి పెళ్లి ఆగిపోయింది. గోపి పెళ్లి ఆగిన ఆవిడ 2 సంవత్సరాల తర్వాత సుజాత మోహన్లకు పెళ్లయింది. వాళ్ళిద్దరికీ రాకేష్, రాజేష్ అని 4 సంవత్సరాల కవల పిల్లలు ఉన్నారు. గోపికి దానికి సమాధానం ఏం చెప్పాలో తెలియక తల ఎలా పడితే అలా కదిలిస్తూ, మధు ఎక్కడి వరకు వచ్చాడు అని అడిగాడు. ఏమో నేను ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తటం లేదు. వెంకటలక్ష్మిని నువ్వు పెళ్లి చేసుకున్నావని తెలిసిందేమో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాడు అని చెప్పి పిల్లలు ఎత్తుకోమని అంటూ ఉండడంతో వాళ్లని ఎత్తుకుని దూరంగా ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి తాను వాళ్ల పక్కన కూర్చుంది. కదలకుండా చాలాసేపు కూర్చున్నాడేమో ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి. మెల్లగా తన భుజాలను అటూ ఇటు కదిలించాడు. వెంటనే నీలిమ సర్దుకుని తల వెనక్కిపెట్టి నిద్రపోయింది. కాని వెంకటలక్ష్మి మాత్రం కదిలి గోపి ఒళ్ళో వాలిపోయింది. వెంటనే గోపి ఆమెను పట్టుకున్న చేతితోనే కొంచెం పైకి లేపి తన రెండో చేత్తో తనని పట్టుకుని లేపి కూర్చికి తల ఆనించాడు. అలా ఆనించిన తరువాత తనని పట్టుకున్న చేతిని అలాగే ఉంచి రెండో చేత్తో ఒళ్ళు విరుచుకుని సరిగా కూర్చుంటుండగానే మళ్లీ వెంకటలక్ష్మి అతని భుజాలమీద వాలిపోయింది. ఇంక గోపి కూడా ఏం చేయలేక ఫోన్ తీసి టైం చూశాడు. సమయం 5 అవుతుంది. అలాగే తల వెనక్కి వాల్చి ఆలోచిస్తూ ఉన్నాడు. 10 నిమిషాలకు లక్ష్మి అన్న అరుపు వినిపించేసరికి గోపి కళ్ళు తెరిచి అటు చూశాడు. వెంకటలక్ష్మి ఉలిక్కిపడి లేచి చూసింది. నీలిమ కూడా అటే చూస్తూ ఉంది. దూరం నుంచి మధు ఏడ్చుకుంటూ లక్ష్మి అని మళ్లీ పిలుస్తూ దగ్గరికి రావడం రావడం గోపి కాళ్ల దగ్గర కూర్చుని, గోపి అన్నయ్యా, ఇది నీకు భావ్యం కాదు. లక్ష్మీనాది చిన్నప్పటినుంచి నాది అని చెప్పారు. ఇప్పుడు సుధీర్ బావకు సర్ది చెప్పకుండా ఈ లక్ష్మి మెడలో నువ్వు తాళి కట్టడం ఏమన్నా బాగుందా? నీకు ఒక్కసారి కూడా నేను గుర్తుకురాలేదా? ఎప్పుడొచ్చినా బాగా చదువు, నాగభూషణం అల్లుడు పెద్ద డాక్టర్ కావాలి అని చెప్పేవాడివి. ముందే పెళ్లి చేయమని నేను అడిగితే నువ్వు డాక్టర్ కావాలి, అప్పట్లోపు లక్ష్మి 10th అయిపోతుంది అని చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు లక్ష్మి మెడలో తాళి కట్టేస్తావా? అరుస్తూ ఏడుస్తూ గోపి కాళ్లమీద పడ్డాడు.
ఊఫ్ అని గాలి వదులుతూ, లే మధులే. ఏంటిది చిన్న పిల్లాడిలాగా ముందులే. గోపి ఒక్క చేత్తోనే మధును లేపాడు. మధు లేచాడు కాని అక్కడే కూర్చుని ఉన్నాడు. ఏంటిది చిన్న పిల్లోడిలాగా ఏడుస్తున్నావు? ముందు సుధీర్ని చూసిరా, తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం అని చెప్పాడు. నా లక్ష్మి మెడలో తాళి కట్టేసి తర్వాత మాట్లాడుకుందాం అని చెబుతున్నావా? ఫోన్లో అంతసేపు మాట్లాడితే బాధపడకు మధుని వెంకటలక్ష్మిని పెళ్లి చేసుకోను అని నాకు చెప్పి అందరూ ఏడ్చారని నా లక్ష్మి మెడలో తాళి కడితే ఎలా? ఇప్పటివరకు బావకి ఏమీ కాలేదు అని నాన్న చెప్పాడు. కొంచెం సేపు ఉంటే లక్ష్మి మెడలో వచ్చి నేనే తాళి కట్టేవాడిగా. ఎందుకు అందరూ కలిసి నా జీవితాన్ని నాశనం చేశారు అని పెద్దగా రోదిస్తూ ఉంటే వెంకటలక్ష్మికి కూడా ఏడుపు వచ్చేసి తాను పెద్దగా ఏడ్చేసింది. ఇప్పుడు ఏడుస్తున్నావా లక్ష్మి? ఫోన్లో ఏడుస్తూ చెప్పినప్పుడు ఏం చేశావు? మీ అన్నకోసం నన్ను మర్చిపోయావు. నేను ఊరుకుంటానా? నువ్వు నన్ను మర్చిపోయినా నేను నిన్ను మర్చిపోను. అయినా మీ అన్నయ్యకి నేను ఏమీ అన్యాయం చేశాను? ఎందుకు మీ అన్నయ్య నన్ను కాదని గోపికి ఇచ్చి పెళ్లి చేశాడు అని మధు ఏడుస్తూ ఉన్నాడు. గోపి ఇందాక తాను ఆలోచించిందే మళ్లీ మధుకి చెప్పాడు. మామయ్య ఒక్కడే ఎందుకు అయిపోతాడు? అవసరమైతే మామయ్యను హైదరాబాద్కి తీసుకెళ్లేవాళ్లం. లేదంటే నేను వెంకటలక్ష్మి ఇక్కడే ఉండిపోయేవాళ్లం. అలా ఎలా పడితే అలా ఆలోచించి మీరంతా కలిసి నాకు లక్ష్మీను దూరం చేశారా అని ఏడుస్తూ ఉంటే వెంకటలక్ష్మి కూడా ఆపకుండా పెద్దగా ఏడుస్తూ ఉంది. మధు అన్నయ్య ఇందాకటినుంచి తాను ఏడుస్తూనే ఉంది. ఇప్పుడే కాసేపు ఏడుపు ఆపింది. నువ్వు వచ్చి మళ్ళీ ఏడిపిస్తున్నావు నీలిమ బాధగా చెప్పింది. నీలిమ బాధ నీలిమాది. ఇదంతా చూసి గోపి అన్నయ్య ఎక్కడా మనసు మార్చుకుని వెంకటలక్ష్మిని మధుకోసం వదిలేస్తాడేమో అని భయంతో చెప్పింది. కాని మధుమాత్రం నీలిమా మాటలు పట్టించుకోకుండా వెంకటలక్ష్మితో బాధగా మాట్లాడుతూ మాట్లాడుతూ వెంకటలక్ష్మి చేతిని పట్టుకున్న గోపి చేతివైపు చూశాడు.
ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.